నమస్తే, నేను మీ శ్రీజ. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ వేదిక ఆస్ట్రాలజర్ సురేష్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. మృగశిర నక్షత్రం వారికి ఏ విధంగా ఉండబోతుంది అడిగి తెలుసుకుందాం. నమస్తే సురేష్ గారు.
నమస్తే శ్రీజ.
సార్, అక్టోబర్ మాసం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మనం చూసుకున్నట్లయితే మృగశిర నక్షత్రం వారికి ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలంట?
సో పర్ఫెక్ట్ అండి. మనం మృగశిర నక్షత్రం కనుక చూసుకుంటే అక్టోబర్ ఇరవై ఇరవై నాలుగు మాసానికి సంబంధించి ఈ మాసం మనకి ఆశ్వీజ మాసంతో కోఇన్సిడెన్స్ అయ్యి ఉంటుంది అనమాట. మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచే మనకు చూసుకుంటే ఆ రోజు మాస శివరాత్రి వస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి రెండో తారీఖున మహాలయ అమావాస్య ప్లస్ గ్రహణం కూడా ఉంది. నెక్స్ట్ అక్కడ నుంచి మనకి వరుసగా దేవీ నవరాత్రులు, దసరా, ఈ మాసం ఎండ్ దీపావళితో అవుతుంది.
విజయ
దానికి ముందు నరక చతుర్దశి, తర్వాత ధనత్రయోదశి, దానికి ముందు మధ్యలో వచ్చేటప్పుడు మనకి అట్ల సిద్ధ, చాలా పండగలు, తర్వాత ఎన్నో ముహూర్తాలు విశిష్టత కలిగి ఉన్న ఈ మాసంలో మృగశిర నక్షత్రం వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. కొంతమందికి ఈ నక్షత్రం కనుక బై జన్ బర్త్ చార్ట్లో తెలగపోతే వాళ్ళకు వే ఓ కా కి ఈ అక్షరాలు ఉన్న వాళ్ళు కూడాను ఇదే ఈ మృగశిర నక్షత్రానికి సంబంధించిన ఫలితాలు వస్తాయని చెప్పేసి మన శాస్త్రంలో చెప్పబడి ఉన్నాయి అనమాట.
మృగశిర
ఈ నక్షత్రానికి అధిపతి కుజుడు, ఓకే, మంగళుడు, ప్లస్ వీళ్ళకి అధిదేవత వచ్చేటప్పటికి చంద్రుడు. సో యాక్చువల్గా ఈ నక్షత్రం చాలా మంచి నక్షత్రం. ఎవరైతే వీళ్ళకి కుజుడు చంద్రుడు ఇద్దరు ఫ్రెండ్స్, న్యాచురల్గా వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనమాట. ఈ నక్షత్రం వాళ్ళు మనకి మేజర్ పెద్ద పెద్ద గ్రహాలు అంటే ఏంటి అంటే గురుడు, శని, రాహు, కేతువులు. వీళ్ళ యొక్క ఇంపాక్ట్ మనం చూసుకుంటే వీళ్ళకి చాలా బాగుందని చెప్పాలి. ఎంత బాగుందంటే ఆల్మోస్ట్ వీళ్ళకి సెవెంటీ పర్సెంట్ చాలా బాగుంది. అంటే పెద్ద పెద్ద గ్రహాలన్నీ వీళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవాలి. వీళ్ళకి ఫస్ట్ రాజ్యము అంటే ఈ టైంలో మీకు జాబ్ రావటం కానీ, ప్రమోషన్ రావటం కానీ, మీకున్న అప్పటిదాకా ఉన్న గుర్తింపుని మెచ్చుకొని వాళ్ళకు ఒక అథారిటీని, వాళ్ళకొక పవర్ని, ఒక రాజ్యాధికారం వచ్చే అవకాశం కనిపిస్తుంది. నెక్స్ట్ పరవాసము అంటే మీరు ఉన్న పొజిషన్ నుంచి వేరే చోటకి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ఇల్లు మారటం కానీ, లేదంటే ఊరు నుంచి వేరే ఊరు మారటం కానీ, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళటం కానీ, ఎవరైతే కనుక ఫారిన్ కంట్రీస్ వెళ్ళాలనుకుంటే ఇది ఒక బెస్ట్ టైం అనేది మనకు చూపిస్తుంది. సర్వజన పూజ్యము, ఇది కేతు వల్ల వీళ్ళకి యోగం పట్టిందండి. ప్రతి ఒక్కళ్ళ చేత మీరు పూజింపబడే అవకాశం వీళ్ళకి ఎక్కువగా కనిపిస్తూ ఉందన్నమాట. ప్రతి ఒక్కళ్ళు వీళ్ళు అప్రిషియేట్ చేసి గౌరవించి ఒక సన్మానం, సత్కారం పొందే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే రాహు వల్ల నిరోగము అంటే కొంచెం నిరోధించబడి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా చూడాలి. ఫాస్ట్గా మూవ్ అయ్యే గ్రహాలు చాలా ఉంటాయి. అందులో వచ్చి శుక్రుడు, సూర్యుడు, తర్వాత కుజుడు, బుధుడు. వీళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అవటం వల్ల వీళ్ళతో ఎలా ఉంటుందంటే వీళ్ళు వీళ్ళకి వీళ్ళు కూడా చాలా మంచి యోగ్యతను కలిగిస్తున్నారు. కొన్ని విషయాలు జాగ్రత్తగా కూడా చూసుకోవడం ఇంపార్టెంట్. ఏ విషయంలో వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది, అక్టోబర్ టెన్త్ వరకు వీళ్ళు ఏ పని చేసినా విజయం వస్తుంది. అంటే ఒక రకంగా దసరా పండగ టైంలో వీళ్ళు ఏది చేసినా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి.
ఓకే.
అక్కడ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ట్వంటీ డేస్లో ధన ప్రాప్తి, ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. ఈ మంత్ అంతా వచ్చేటప్పటికి వీళ్ళు హెల్త్ విషయంలో కాంప్లికేటెడ్గా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఫుడ్ విషయంలో యోగా, మెడిటేషన్ చేస్తూ వెల్ ఇన్ అడ్వాన్స్ టయానికి డ్రింక్ తాగుతూ చాలా కేర్ఫుల్గా ఉండాలి. కలహము, కలహం అంటే వీళ్ళకి కుజుని వల్ల వస్తుంది కాబట్టి కుజుని కలహం ఎలా చేస్తుంటే తన తన ఓన్ బంధువులతోటి వీళ్ళకి గొడవ పడే అవకాశం ఎక్కువగా ఉంది. చెడు సహవాసం పట్టే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఇంటర్పర్సనల్ స్కిల్స్ని మెయింటైన్ చేస్తూ ఆధ్యాత్మికంగా కనుక ఉండగలిగితే, సహనంగా కలిగితే మిమ్మల్ని ఎలాంటి గొడవలు వచ్చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు.
ఆ. ఉమ్.
పడినా కానీ అది అంటే డ్యామేజ్ కొంచెం అవుతుంది కాబట్టి టూ మచ్ దాన్ని అగ్రెసివ్గా తీసుకోవద్దని ఒక సూచన. ఇవి కాకుండా వీళ్ళకి ఈ మంత్ అంతా ఒక సందిగ్ధత ఉంటుంది.
ఉమ్.
అంటే ఏదో ఒక ఆపర్చునిటీ వస్తుంది, తీసుకుందామా వద్దా, లేదంటే ఏదో ఒక ఆపర్చునిటీ, లేదంటే ఇంకొకటి ఏదో ఒక వర్క్ చేయాలనుకుంటున్నారు, చేస్తే బాగుంటుందా లేదా, డెసిషన్ ఎలా తీసుకోవాలి, ముందుకెళ్తే ఏమవుతుంది, వెనక్కి వెళ్తే ఏమవుతుంది, ఒక సందిగ్ధత ఉండే ఒక సిచ్యువేషన్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఈ సిచ్యువేషన్ నుంచి వాళ్ళు ఫేస్ చేసుకుని బయటికి రావడానికి వెనక వీళ్ళు గురువుల యొక్క హెల్ప్, ఎక్స్పర్ట్స్ అనే యొక్క హెల్ప్, తెలిసిన బంధువుల వాళ్ళతో డిస్కస్ చేసుకొని, అంటే బాగా ట్రస్ట్ అయిన వాళ్ళని, ఆ సబ్జెక్ట్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని, మెంటార్స్ని కనుక పట్టుకొని వాళ్ళ కనుక డెసిషన్ తీసుకొని కనుక ముందుకెళ్తే వీళ్ళకి చాలా సక్సెస్ సాధిస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇంత విశిష్టత కలిగిన ఈ మృగశిర నక్షత్రం వాళ్ళకి ఒక్క ప్రాబ్లం కూడా ఉంది. వీళ్ళకి మృత్యు నక్షత్రాలైన చిత్తా నక్షత్రంలో, పునర్వసు నక్షత్రంలో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, ఈ చిత్తా నక్షత్రంలో వీళ్ళకి గ్రహణం ప్రభావం కూడా ఎక్కువగా ఉంటూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటే హెల్త్ విషయంలో కొన్ని మెంటల్గా అప్సెట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే.
కేర్ఫుల్గా ఉండాలని చెప్పేసి ఒక సూచన.
ఉమ్.
అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని మెంటల్గా ప్రిపేర్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ ప్రకారంగా చూసుకుంటే మృగశిర నక్షత్రం వాళ్ళకి ఓవరాల్గా చాలా బాగుందని చెప్పుకోవాలి.
అంటే గ్రహణం ఇంపాక్ట్ ఉంటుందన్నారు కాబట్టి దాని గురించి ఏమన్నా పరిహారం ఉందంటారా?
సో వీళ్ళకి ఫస్ట్ నేను ఏం చెప్తానంటే మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం కనుక చేసుకుంటే అది మన గ్రంథాల్లో చాలా చక్కగా చెప్పారు.
ఓకే. ఆ.
చేసుకోగలిగితే పంచామృతాలు ప్లస్ నవ ద్రవ్యాలు అని ఉంటాయి అన్నమాట, పుణ్య ద్రవ్యాలు అని చెప్పి సుగంధ ద్రవ్యాలు, ఈ ద్రవ్యాలతో కనుక చేసుకుంటే వాళ్ళకి మానసికంగా పడే బాధ అంతా పోతుంది.
ఉమ్.
తర్వాత గ్రహణ టైంలో ముందు తర్వాత స్నానం చేసి ఆ గ్రహణ టైంలో ఆధ్యాత్మికంగా గడిపితే అది కూడా వీళ్ళకి చాలా పుణ్యం వస్తుందని చెప్పొచ్చు.
ఉమ్. Thank you sir.
Thank you Sreeja.
చూసారు కదా, మృగశిర నక్షత్రం వరకు చూసుకున్నట్లయితే చాలా బాగుంది. ఇంకా వేరే నక్షత్రాల గురించి తెలుసుకోవాలి అంటే మమ్మల్ని ఫాలో అవ్వండి. మీకు ఇండివిజువల్గా ప్రాబ్లమ్స్ ఉన్నా, సార్ అపాయింట్మెంట్ కావాలి అనుకున్నా, ఏదైనా పరిహారాల గురించి సార్ని కాంటాక్ట్ అవ్వాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.